Friends, good evening, welcome back to my channel. So ఈరోజు టాపిక్ 10th క్లాస్లో పోషణ ఆహార సరఫరా వ్యవస్థ. సో ఇందులో చూడండి, మొక్కలు తమ యొక్క జీవక్రియలు నిర్వర్తించడం కోసం ఆహారం అనేది అవసరం. అలాగే ఏకకణ జీవి అయిన అమీబా నుండి బహుకణ జీవి అయిన మానవుడి వరకు కూడా అనేక రకాల పదార్థాలను ఆహారంగా తీసుకుంటాయి. సో ఇలా మన శరీరంలో ఉండే వివిధ కణాలు తమ విధులు నిర్వర్తించడానికి వేరువేరు పోషకాలు అనేది అవసరమవుతాయి. సో ప్రతి కణానికి కణానికి కూడా సేకరణ పోషణ అనేది భిన్నంగా ఉంటుంది. ఇక అసలు స్వయం పోషణ, పరపోషణ. అందులో మొదటి స్వయం పోషణ. స్వయం పోషకాలు ఏం చేస్తాయి? కాంతి శక్తిని ఉపయోగించుకుని రసాయన సమ్మేళనాలు తయారు చేసుకుంటాయి. తయారు చేసుకోవటానికి నేలలో ఉండే నీటిని అలాగే ఖనిజ లవణాలను తీసుకుంటాయి. వాతావరణంలో ఉండే వాయువులను కూడా ఉపయోగించుకుంటాయి. సో సరళ పదార్థాలైన వీటన్నిటిని ఉపయోగించుకుని సంక్లిష్ట పదార్థాలైన పిండి పదార్థాలు, మాంసకృతులు, క్రొవ్వులను తయారు చేస్తాయి. ఇక వీటి ద్వారా ఏర్పడిన ఈ పిండి పదార్థాలే కార్బోహైడ్రేట్లు అనేవి మనకి ప్రధాన శక్తి వనరు. మిగిలిన అన్ని జీవులకు కూడా మొక్కల నుండి ఉత్పత్తి అయిన కార్బోహైడ్రేట్లు మాత్రమే. ఇక వీటి గురించి అనేక ప్రయోగాలు రకరకాల శాస్త్రవేత్తలు అయితే చేశారండి. అందులో మొట్టమొదటి శాస్త్రవేత్త వాన్ హెల్మెట్. ఆయన ఏం చేశాడు? మొక్కలు తమకు కావలసిన నేలను పోషకాలను నేల నుండి మాత్రమే కాకుండా ఇతర కారకాల నుండి కూడా గ్రహిస్తాయని తెలియచేయడం జరిగింది. ఇక అసలు కిరణజన్య సంయోగక్రియ గురించి ఇంకా బ్రీఫ్గా చూద్దామండి. అసలు కిరణజన్య సంయోగక్రియ అంటే ఏమిటి? కిరణజన్య సంయోగక్రియలో మొక్కల్లో ఉండే ఆకుపచ్చని పదార్థం, దాన్నే పత్రహరితం అంటారు. ఇది కాంతి శక్తిని ఉపయోగించుకుని సరళ అకర్బన పదార్థాలను ఎలా మారుస్తుంది? సంక్లిష్ట కర్బన అణువులుగా మారుస్తుంది. ఈ ప్రాసెస్నే కిరణజన్య సంయోగ క్రియ అంటారు. దీనిలో అనేక రకాల మధ్యస్థ పదార్థాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. మొట్టమొదటిసారిగా 1931వ సంవత్సరంలో ఎవరంటే సిబి వాన్ నీల్ ఈ కిరణజన్య సంయోగ క్రియకు ఒక సింపుల్ ఈక్వేషన్ అయితే సూచించడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో దీని ప్రకారం ఒక కార్బోహైడ్రేట్ అణువు, అలాగే ఒక అణువు నీరు మరియు ఒక అణువు ఆక్సిజన్ అనేది ఏర్పడటం జరుగుతుంది. సమీకరణం అయితే చూడండి. సో ఇలా ఈ సింపుల్ ఈక్వేషన్ని గ్లూకోజ్ ఏర్పడే విధంగా చూపించాలంటే ఎలా మార్పు చేయాలి అనేది నెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్లో చూద్దాం. సో వాన్ నీల్ వేటిపై ప్రయోగాలు చేశాడంటే మొట్టమొదటిగా పర్పుల్ సల్ఫర్ బ్యాక్టీరియాలపై పరిశోధన చేశాడు. చేసి కిరణజన్య సంయోగక్రియలో కాంతి పాత్ర గురించి కనుగొన్నాడు. అయితే బ్యాక్టీరియాలు H2Oకు బదులుగా ఏం వదులుతాయని చెప్తున్నాడు? H2Sను ప్రారంభ పదార్థంగా ఉపయోగిస్తాయి అని ఈయన ప్రయోగం ద్వారా తెలియజేశాడు. అలాగే సో రాబర్ట్ హిల్ ఈ చర్యలో నీటి నుండి ఆక్సిజన్ విడుదలవుతుందని చెప్పి సిబి వాన్ రూపొందించిన సమీకరణాన్ని మళ్ళీ ఆయన తిరిగి ఈ విధంగా ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. అదే 6CO2 plus 12H2O C6H12O6 plus 6H2O plus 6O2. అంటే C6H12O6 అంటే అక్కడ గ్లూకోజ్ లేదా హెక్సోజ్, ఆ గ్లూకోజ్ ఏర్పడే విధంగా చూపిస్తే సో ఇట్లా మారుతుంది సమీకరణం అనేది. సో మొక్కలు మొట్టమొదటిగా కార్బోహైడ్రేట్నే తయారు చేసుకుంటాయి. తర్వాత స్టార్చ్ వంటి పిండి పదార్థాలు మరియు సెల్యులోజ్ను సంశ్లేషిస్తాయి. ఇవే కాకుండా అలాగే లిపిడ్లు, ప్రోటీన్లు అలా రకరకాల పదార్థాలని కూడా స్రవిస్తాయి. ఇక నెక్స్ట్ మనం అసలు ఒక మొక్కలో పిండి పదార్థం ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఒక ప్రయోగంగా ద్వారా తెలుసుకోవచ్చు. దానికోసం ఏం చేయమంటున్నాడు, ఒక ఆకును తీసుకొనిమంటున్నాడు. తీసుకుని దాన్ని ఒక పరీక్షణాళికలో మెథైలేటెడ్ స్పిరిట్ తీసుకుని అందులో ఉంచమంటున్నాడు. తర్వాత దాన్ని ఒక బీకర్లో వేసి వేడి చేయమన్నాడు. సో వేడి చేయమని ఎందుకు అంటున్నాడంటే అందులో ఉన్న పత్రహరితం అంటే గ్రీన్ కలర్ అనేది పోతే అప్పుడు ఆకులో పిండి పదార్థం ఉన్నదా లేదని మనకు క్లారిటీగా తెలుస్తుంది. సో ఇప్పుడు వేడి చేసిన తర్వాత ఆ ఆకును దానిలోంచి బయట తీసి ఒక వాచ్ గ్లాస్లో పెట్టి కొంచెం అయోడిన్ లేదా బెటాడిన్ ద్రావణాన్ని ఒక 3-4 చుక్కలు వేయమంటున్నాడు. వేయడం వల్ల ఏమవుతుంది, అది నీలి నలుపు రంగులోకి మారితే ఆ ఆకులో లేదా ఆ మొక్కలో పిండి పదార్థం ఉంది, ఆ మొక్క పిండి పదార్థాన్ని తయారు చేసుకుంటుందని మనం ప్రయోగపూర్వకంగా నిర్ధారించినట్టు అవుతుంది. ఇప్పుడు కిరణజన్య సంయోగక్రియకి కావాల్సిన అసలు పదార్థాలు ఏమిటి, బాగా ఆవశ్యకమైన పదార్థాలు. సో మనకు అది సిబి వాన్ నీల్ సమీకరణాన్ని చూస్తే అర్థమవుతుంది. అతను చెప్పిన ప్రకారం కాంతి, నీరు, కార్బన్ డైఆక్సైడ్, పత్రహరితము ఇవి ప్రధానంగా ఆవశ్యకమైన పదార్థాలు. సో చాలా ఇంపార్టెంట్ అండి. కానీ సో నీరు మరియు కిరణజన్య సంయోగక్రియలో దాని యొక్క పాత్ర చూస్తే సో మొక్క బరువు పెరగటంలో నీరు ప్రధాన పాత్ర వహిస్తుందని వాన్ హెల్మెట్ చేసిన ప్రయోగాల ద్వారా తెలిసింది. కానీ అప్పుడు కిరణజన్య సంయోగక్రియకి వాన్ హెల్మెట్ తెలియదు కిరణజన్య సంయోగ గురించి. సో మొక్క బరువు పెరుగుతుందని మాత్రమే తెలియజేశాడు. ఇక నెక్స్ట్ గాలి పాత్ర చూస్తే ప్రిస్ట్లే గాలోడండి, అది గుర్తుపెట్టుకోండి. గాలోడి ప్రిస్ట్లే అంటే గాలి మీద ప్రధానంగా ప్రయోగాలు నిర్వహించింది ఎవరంటే జోసెఫ్ ప్రిస్ట్లే. సో ఏ ఇయర్ 1770వ సంవత్సరంలో అనేక ప్రయోగాలు చేసి ఆ పరంపర ద్వారా తెలియజేశాడు. కానీ అప్పటికి కూడా కిరణజన్య సంయోగ గురించి శాస్త్రవేత్తలకు తెలియదు. 74వ సంవత్సరంలో ప్రిస్ట్లే మొట్టమొదటిసారిగా ఆక్సిజన్ అనేది కనుగొనడం జరిగింది. దానికి 1775వ సంవత్సరంలో లెవోయిజర్ ఆ వాయువుకు ఆక్సిజన్ అని నామకరణం చేశారు. సో ఆక్సిజన్ కనుగొన్నది ప్రిస్ట్లే అండ్ లెవోయిజర్ దానికి పేరు పెట్టడం జరిగింది. ఒక ప్రయోగం ద్వారా నిరూపించడం జరిగింది. సో గాలి చొరబడిని గంట జాడీలో కొవ్వొత్తిని తీసుకుని అలాగే ఒక ఎలుకను కూడా ఉంచడం జరిగింది. ఒక మొక్కను, కొవ్వొత్తిని ఎలుకను ఒక గంట జాడీలో ఉంచినప్పుడు ఎలుక అయితే మరణించడం జరిగింది. అదే ఒక పుదీనా మొక్కను గంట జాడీలో కొవ్వొత్తిని ఎలుకని మూడింటిని ఉంచినప్పుడు ఎలుక అయితే ప్రాణాలతో ఉండడం అయితే గమనించాడండి జోసెఫ్ ప్రిస్ట్లే.
తాను నిర్వహించిన ప్రయోగాల ద్వారా ఏం జరిగిందంటే మొక్కల్లో వాయు వినిమయం మొక్కల్లోనే కాదు వాయు వినిమయం జరగటం వల్ల మొక్కలు వదిలే వాయువు కొవ్వొత్తి వెలగడానికి, జంతువుల మనుగడకు దోహదం చేస్తుందని నిర్ధారణకు వచ్చాడు. సో అయితే మొక్కలు గాలిలోని కార్బన్ డైఆక్సైడ్ కిరణజన్య సంయోగక్రియ ఆక్సిజన్ను శ్వాసక్రియకు ఉపయోగించుకుంటాయి అని తెలియజేయడం జరిగింది. సో కిరణజన్య సంయోగక్రియలో కానీ శ్వాసక్రియలో కానీ జరిగే వాయువుల ఎంపిక, వాయువుల వినిమయం అనేది వాయువుల వినిమయం కణాంగాల స్థాయిలోనే జరుగుతుంది. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.